బిజెపి పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. తిరుపతి జిల్లాలో బిజెపి పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం భారీ స్థాయిలో చేయాలంటూ బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి అన్నారు. తిరుపతి హోటల్ చక్రి రెసిడెన్సీలో బీజేపీ పార్టీ నాయకులు కార్యకర్తల సమావేశం జరిగింది. బీజేపీ సభ్యత్వ నమోదు ఎలా చేయాలి, ఇది విధానాల గురించి తెలియజేయడం జరిగింది. 26 జిల్లాల్లో తిరుపతి జిల్లా అత్యధికంగా నమోదు చేయాలంటూ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కోల ఆనంద్, చంద్రప్ప, శాంతారెడ్డి, చంద్రారెడ్డి, భానుప్రకాష్ రెడ్డి, సామంచి శ్రీనివాసులు, పెనుబాల చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
నేను భారతీయ జనతా పార్టీ ఒక మూల సిద్ధాంతం అయిన ఏకాత్మక మానవతావాదాన్ని విశ్వసిస్తాను. నేను జాతీయవాదము, జాతీయ సమైక్యత, ప్రజాస్వామ్యము, గాంధీవాదం ప్రాతిపదికగా దోపిడీ లేని సమాజాన్ని స్థాపిస్తాను. సకారాత్మక లౌకికవాదం, సర్వధర్మ సమభావన మరియు విలువలతో కూడిన రాజకీయాలకు కట్టుబడి ఉంటాను. నేను మతం లేదా ఆరాధన పద్ధతులపై ఆధారపడని లౌకిక రాజ్య భావనను నమ్ముతాను. ఈ లక్ష్యాలను శాంతియుత మార్గాల ద్వారా మాత్రమే సాధించవచ్చని నా పటిష్ట విశ్వాసం. నేను కులం, లింగం లేదా మతం ఆధారంగా వివక్షణను ఏ విధంగా నమ్మను. అంటరానితనాన్ని ఏ రూపంలోనైనా నేను అంగీకరించను లేదా గుర్తించను. నేను ఏ ఇతర రాజకీయ పార్టీల్లో సభ్యుడిని కాను. నేను భారతీయ జనతా పార్టీ రాజ్యాంగం, నియమాలు మరియు క్రమశిక్షణకు కట్టుబడి ఉంటాను. భారత్ మాతా కీ.